శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 16వ అధ్యాయంలోని 137వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. దేశకాల అపరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతీ శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి. దేశము కాలము అనేటటువంటి హద్దులు లేని, ఇంతవరకు అని నిర్ణయించటానికి వీలు కాని శ్రీదేవి సర్వకాలాలందు సర్వదేశాల్లోనూ లోకములందు కూడా సర్వాంతర్యామినిగా సర్వాత్మగాను ఉన్నది. కనుక ఆమె దేశకాల అపరిచ్ఛిన్న అనే నామంతో ప్రసిద్ధమైంది. సర్వగా భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, వృక్షాలు, పర్వతాలు, పక్షులు ఒకటేమిటి, జగన్మాత లేని ప్రదేశం కానీ వస్తువు కానీ ప్రాణి కానీ జడరూపం కానీ ఏదీ లేదు. ఆమె సర్వగా అంటే సర్వములోనూ నిండి ఉన్నది అని అర్థము. సర్వమోహిని జగన్మాత విష్ణుమాయా స్వరూపిణి, మోహిని రూపధారిణి. సర్వ ప్రాణులను తన మాయతో కప్పివేసి నిద్ర, పారవస్యము మొదలైన వాటితో మోహింపచేస్తుంది. యోగుల పాలిటి ముక్తికాంతై మోహింపచేస్తుంది. అందువల్ల అమ్మవారు సర్వమోహిని. ఇక సరస్వతి అంటే వాగ్దేవి స్వరూపం. అక్షర స్వరూపాల్లో విద్యాస్వరూపంగా జ్ఞానస్వరూపిణి అయిన సరస్వతి అంతర్వాహినిలాగా ఉంటుంది. అందుచేత ప్రత్యక్షరము ఒక దేవత స్వరూపిణి రూపం సంతరించుకుంటూ ఉంటుంది. చతుర్భుజ అయిన సరస్వతీదేవి కుడివైపు కింద చేతితో వీణ మీటుతూ కుడి పై చేత్తో జపమాలను అంటే శుద్ధ స్ఫటికమాలను తిప్పుతూ ఎడమ పై చేత్తో ఆ వీణను వాయిస్తూ ఎడమ క్రింది చేతితో పుస్తకధారిణి అయి చదువుల తల్లిగా సాక్షాత్కరిస్తుంది. తెల్లని పట్టు వస్త్రాలు, తెల్లని ముత్యాల హారాలు, అంతకంటే తెలుపుగా ఉండే హంసవాహనము కలిగినటువంటి దేవి స్వచ్ఛతకు, స్ఫటికం వంటి నిర్మలత్వానికి, శుద్ధ విద్యాతత్వానికి ప్రతిబింబంలాగా ఉంటుంది. భూమి మీద గల ప్రాణికోటిలో ఒక్క మానవులకే వాక్కు అనేది వరంగా లభించింది. మానవుల జిహ్వ అంటే నాలుక మీద వాక్కుగా, భాషగా, భావాలుగా, కవిత్వంగా, స్తోత్రాలుగా, కావ్యాలుగా, పురాణాలుగా, వేదాలు, ఉపనిషత్తులు సర్వంగా నర్తించే శక్తి సరస్వతీదేవి. ఇక సరస్వతి అనే పేరు గల నది ఉంది. గంగా యమున నదులలో ప్రయాగ వద్ద అంతర్వాహిని అయి కలిసిపోయే నది సరస్వతి. గంగా అంటే ఇడానాడి, యమున అంటే పింగళనాడి, సరస్వతి అంటే సుషుమ్న. ఈ రెండిటి మధ్య సూక్ష్మ రూపంలో ఉండే అంతర్వాహిని సరస్వతి. సుషుమ్న నాడి జ్ఞానస్వరూపిణి. శ్రీమాత సరస్వతి స్వరూపిణి, వాక్స్వరూపిణి, జ్ఞానస్వరూపిణి, నదీ స్వరూపిణి. తర్వాత నామము శాస్త్రమయి. సర్వశాస్త్రాల శాస్త్రసారాల రూపమే శ్రీమాత. శ్రీమాత కంఠం నుండి చతుషష్టి కళలు, కంఠ మధ్య నుండి ఆయుర్వేద ధనుర్వేదాలు, ఆమె అవయవాల నుండి సర్వశాస్త్రాలు ఉద్భవించాయని పురాణ గ్రంథాలు పేర్కొంటున్నాయి. తర్వాతి నామము గుహాంబ. గుహుడు అంటే కుమారస్వామి. ఆ స్వామికి మాతృమూర్తి శ్రీమాత గుహాంబ. గుహ్యరూపిణి. జ్ఞానము గుహ్యమైనది, పైకి కనిపించనిది, రహస్యమైనది. అటువంటి జ్ఞానాన్ని తెలుసుకోగలగటం అంటే యోగులకు సాధకులకు కూడా చైతన్య రూపంగా ఉండి జ్ఞానాన్ని అందిస్తుంది గుహ్యరూపిణి అయినటువంటి జగన్మాత. ఇలా ఈరోజు మనము 137వ శ్లోకానికి విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 138వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై మనసే నీవశమై స్మరణమే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.